Kalyan Padala విషయానికి వస్తే వాళ్ళకి ఒక కొడుకు ఉన్నాడు అన్న విషయమే వాళ్ళ ఊర్లో తెలియదంట. ఆ ప్లేస్ నుంచి కళ్యాణ్ వాళ్ళ నాన్న లక్ష్మణ్, కళ్యాణ్ వాళ్ళ అమ్మ లక్ష్మి అనే రేంజ్కి తీసుకొచ్చేసాడు కళ్యాణ్. నిజం చెప్పాలంటే తల్లిదండ్రులకి గొప్ప అనేది ఎప్పుడూ రాదండి. ఆ కొడుకు సాధించిన విజయాల్ని బట్టే వస్తుంది. వాళ్ళు ఎప్పుడెప్పుడు అనేవాళ్ళంట, నువ్వు సినిమా పిచ్చుంది అబ్బాయికి, సినిమాకి వెళ్ళాలనుకుంటున్నాడు, సినిమాల్లోకి వెళ్ళాలనుకుంటున్నాడు అనేటప్పుడు వద్దు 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 అంటూనే అబ్బాయిని చక్కగా చదివించి వాళ్ళ మేనత్త దగ్గర ఉంచి, అంటే వాళ్ళ పరిస్థితులు బాగోక వాళ్ళ మేనత్త దగ్గర ఉంచాల్సి వచ్చింది. దానికి కళ్యాణ్ అమ్మా నాన్నల ప్రేమని కోల్పోయాడు. అండ్ వాళ్ళకి ఈ అబ్బాయి ఎలా ప్రేమ చూపించాలో కూడా తెలియలేదు. ఇప్పుడు అర్థమైంది ఈ డిస్టెన్స్ వచ్చిన తర్వాత వాళ్ళ పేరెంట్స్కి అతని ప్రేమ కావచ్చు, వాళ్ళకి ఈ అబ్బాయి ప్రేమ కావచ్చు, చాలా బాగా అర్థమైంది. బిగ్ బాస్ ఏదైనా ఒక మంచి పని చేశారు అంటే ఇలాంటి కొన్ని బాండింగ్స్ని, నిజమైన ఫ్యామిలీ ప్రేమని అందించారు అని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు వచ్చిన తర్వాత నాకు అక్కడ చాలా ఫన్నీగా అనిపించింది. ఎదురుగా ఉన్న సోఫాలో ఉన్నోళ్ళు కదిలి కదిలి వెళ్ళారు, కానీ పక్కనే ఉన్న తనూజ మాత్రం వెళ్ళలే. అంటే తను అడిగాడు, నాకు కొంచెం Privacy ఇవ్వండి రా అని. ఎందుకంటే తనకు ఉన్నది ఓన్లీ 14 minutes మనం చూసాము. తనకు వచ్చిన 20 minutes Suman Shetty గారి గురించి త్యాగం చేసి తను 15 minutes తీసుకున్నాడు. అండ్ ఆ తర్వాత ఇంకొక 5 minutes Sanjana గారికి ఇచ్చేద్దాం అనుకుంటే సంజన గారు తీసుకోకుండా తన ఇచ్చిన, అంటే తను ఇచ్చినట్టుగా తను చెయ్యి ఉండాలి అన్నట్టు ఒక 1 పాయింట్ తీసుకున్నారు సంజన గారు. సో 14 minutes మాత్రమే ఉంది ఇక్కడ మన కళ్యాణ్కి. సో ఆ 14 minutes అయినా మాట్లాడుకోవాలన్న ఫీలింగ్ ఉంటుంది కదా. చాలా రోజులు మిస్ అయ్యాడు అబ్బాయి. హౌస్లోకి వచ్చిన తర్వాత అమ్మ ప్రేమ నాన్న ప్రేమ తెలుసుకున్నాడు, ఎప్పుడెప్పుడు మాట్లాడాలనుకుంటున్నాడు. కొంచెం Privacy ఇవ్వండి అనగానే ఎదురుగా ఉన్న వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు. తనుజ మాత్రం వీళ్ళతో పాటు కూర్చుంది. ప్రతిసారి నేను తనుజ తనుజ అన్నట్లే చూసిందే చెప్తున్నాను ఇక్కడ. అంటే నాకు అనిపించింది, అంటే తనుజ నువ్వు నేను మా అమ్మ మాట్లాడుకుందామని కూర్చోమన్నాడా కళ్యాణ్, లేకపోతే తనుజ వాళ్ళ అమ్మ నువ్వు నేను మాట్లాడుకుందామని చెప్పి తనుజ వచ్చి కూర్చుందా? నాకు అర్థం కాలే, నేనైతే వినలేదు. ఒకవేళ మీరు వినుంటే నాకు చెప్పండి. బట్ ఆ తర్వాత ఎప్పుడైతే బజర్ మోగిందో, బిగ్ బాస్ తన కోసం తీసుకొచ్చిన ఫుడ్ ఇవ్వడానికి మళ్ళీ స్టోర్ రూమ్ బజర్ మోగించగానే దివ్య పరిగెత్తుకుంటూ వెళ్తే తనుజ వెళ్ళు తీసుకురా అని అన్నాడు కళ్యాణ్. అప్పుడు నాకు అర్థమైంది తనుజ కూడా వెళ్తే బాగుండు, అండ్ తనకి Privacy కావాలి, వాళ్ళ అమ్మతో మాట్లాడాలి, అంటే గేమ్ ఎలా ఉంది, నేనేం చేయాలి ఏం చేయొద్దు అన్న ఒక ఇన్పుట్స్ తీసుకోవాలనుకుంటున్నాడని నాకైతే అర్థమైంది. మరి మీకేం అర్థమైందో చెప్పండి. అండ్ ఇక్కడ తనుజ ఎందుకు వాళ్ళ అమ్మగారికి చీర ఇచ్చింది? ఇది పెద్ద క్వశ్చన్. బాహుబలిలో కట్టప్ప ఎందుకు బాహుబలిని పొడిచాడు అన్నది ఎంతో క్వశ్చన్ మార్కో, ఇక్కడ తనుజ కళ్యాణ్ వాళ్ళ అమ్మగారికి ఎందుకు చీర ఇచ్చింది? ఆమె ఇన్నసెంట్ అనా, లేకపోతే కళ్యాణ్ పడాలా తనకి హెల్ప్ చేశాడనా? ఎవరు హెల్ప్ చేయలేదని చెప్పింది కదా, ఇప్పుడేమో హౌస్లో అందరూ హెల్ప్ చేశారు, అందులో కొంచెం ఎక్కువ నువ్వు చేసావు అని అంటుంది. అంటే వీకెండ్స్లో చెప్పినా ఎవరు నన్ను సపోర్ట్ చేయట్లేదు అన్న మాట నిజమా, లేకపోతే ఈ రోజు అందరూ సపోర్ట్ చేశారు బట్ నువ్వు కొంచెం ఎక్కువ చేసావు అన్న మాట నిజమా? అంటే ఈ ఫ్లిప్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. అంటే తనుజ మంచి ఇంటెన్షన్తోనే చేసి ఉండొచ్చు, బట్ క్షణం ఒకలాగా మాట్లాడటం నాకైతే నచ్చలేదు. ఎప్పుడైనా జెన్యున్గా ఉండాలి, జెన్యున్గా మాట్లాడాలి, ఏదైనా సరే మొహం మీద చెప్పేటట్టు ఉండాలి, దివ్యలాగా. సో దివ్య అందుకే బ్యాడ్ అయిపోతుందేమో. సో దివ్య గురించి కూడా ఇంకొక ఎపిసోడ్. Thank you.